హాయ్ అండి, welcome back to Ammucute channel. ఈరోజు వీడియోలో క్యాలీఫ్లవర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. బేసిక్గా ఈ కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి, బట్ మనం తక్కువ ఆయిల్ యూస్ చేసి చాలా కమ్మగా ప్రిపేర్ చేద్దాం. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకుని వాటర్ బాగా వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కట్ చేసినటువంటి కాలీఫ్లవర్ వేసి రెండు నిమిషాల పాటు బాయిల్ చేయండి. ఇలా చేయడం వల్ల కాలీఫ్లవర్లో ఏమైనా పురుగులు ఉంటే కనుక పోతాయన్నమాట. సో తప్పకుండా చేయాలండి, మనకి కంటికి కనిపించినవి ఖచ్చితంగా కాలీఫ్లవర్లో ఉంటాయి, ఓకేనా? సో నెక్స్ట్ ఈ విధంగా టూ మినిట్స్ తర్వాత బాయిల్ అయ్యాక పక్కన పెట్టుకోండి. కర్రీ కోసం కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి ఫ్రై చేయండి. అందులోని వన్ కప్ వరకు ఆనియన్స్ వేసి బాగా మెత్తగా ఫ్రై చేయండి. సో ఆనియన్స్ అనేవి బాగా మగ్గాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి, ఓకేనండి. సో నెక్స్ట్ ఇందులోనే ఒక మూడు టమాటాస్ని ముక్కల కింద కట్ చేసుకుని వాటిని కూడా వేసి బాగా ఫ్రై చేయండి. సో టమాటాస్ అనేవి బాగా మగ్గాలండి. సో అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో టమాటాస్ని బాగా మగ్గించండి, ఓకేనండి. సో ఈలోగా మనం మసాలాను ప్రిపేర్ చేయాలండి. కొద్దిగా ఒక పావు కప్ వరకు కొబ్బరి ముక్కలు తీసుకోండి, పచ్చివైనా పర్వాలేదండి. అందులోనే పది పన్నెండు వరకు జీడిపప్పు కూడా వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు కూడా తుంచి వేసుకుని వాటిని మెత్తగా మిక్సీ పెట్టుకోండి వాటర్ వేసి. వీటిని పక్కన పెట్టుకోండి. సో ఈలోగా మనకి టమాటోస్ అనేవి బాగా మగ్గాయండి. ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని అందులో సరిపడా కారం, వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, కొద్దిగా సాల్ట్, నెక్స్ట్ మిక్స్ చేసినటువంటి మసాలా పేస్ట్ వేసుకోండి. ఈ కొబ్బరి పేస్ట్ వల్లే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. సో అస్సలు స్కిప్ చేయొద్దండి, ఓకేనా? ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి బాగా కలపండి. మసాలా మొత్తం కలిసే విధంగా బాగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు బాయిల్ చేసినటువంటి కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసి బాగా కలపండి. సో మసాలా మొత్తం కలిసే విధంగా బాగా కలపాలండి, ఓకేనా? సో ఈ విధంగా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు మగ్గించండి. సో మనకి ఆయిల్ అనేది తక్కువ ఉంది కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉందండి. సో ఒకసారి మధ్యలో చెక్ చేసుకోండి, వన్ మినిట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మూత పెట్టి మగ్గించిన తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసి అందులో మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. కాలీఫ్లవర్ ముక్కలు అనేవి మునిగే వరకు వాటర్ అనేది వేసుకోండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది పడుతుందండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు ఉడికించండి. టూ మినిట్స్ తర్వాత ఉప్పు కారం సరిపోకపోతే ఒకసారి వేసుకొని గరిటతో బాగా మిక్స్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇంకో రెండు నిమిషాల పాటు ఉడికించండి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో కర్రీని దగ్గర పడే వరకు ఉడికించండి.
ఫైనల్గా మనకి క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ అండి. పైన కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అందులోనే రెండు స్పూన్ల వరకు కసూరి మేతి కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లేవర్. ఈ విధంగా వేసుకున్నాక ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.